Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు ముప్పయో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి మనకు సోమవారం. ఈరోజు అమావాస్య కాబట్టి హైదరాబాద్ మార్కెట్ ఏం లేదు. అంటే తెలంగాణ గురించి హైదరాబాద్ కానీ వరంగల్ కానీ ఖమ్మం కానీ ఎటువంటి మార్కెట్లు ఏమి ఉండవు ఈరోజు. ఈరోజు వచ్చేసరికి మనకు ఓన్లీ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల గురించి మాత్రమే ఉంటుంది వీడియో ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే యథావిధి తథాస్థితి మాత్రమే ఉంది, పెద్దగా స్పీడ్ లేదు, ఏం లేదు. ఏసీ కాయలు అయితే మాత్రం డీలక్స్ వెరైటీలు ఎవరు కూడా తీయట్లేదు, నార్మల్ వెరైటీ మాత్రమే తీయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా స్కిప్ చేయకుండా చూస్తే విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే జనవరి మొత్తం అయిపోయేంత వరకు కూడా మీకు ఏ విషయం కూడా అర్థం కాదు. జనవరిలో గనక యాభై వేలకు తగ్గకుండా వస్తే మాత్రం మార్కెట్ చాలా వరకు పెరిగే ఛాన్స్ ఉంటుంది. జనవరిలో గనక యాభై వేలు లక్ష దాటి వస్తే మాత్రం భవిష్యత్తులో కొంచెం మార్కెట్ తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏసీలో స్టాక్ చాలా ఎక్కువగా ఉంది, ఆ దాన్ని అనుసరించి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా పదహైదు పదహారు వేలు రేటు గనక ఏసీలో కాయలు వస్తే అమ్ముకోవడానికే ప్రయత్నం చేయండి. తక్కువ రేటు ఉంటే మాత్రం మీ వ్యక్తిగతంగా ఉంచుకోవాలంటే ఉంచుకోండి, అమ్ముకోవాలంటే అమ్ముకోండి. అది కొత్త వెరైటీ అయినా సరే పాత వెరైటీ అయినా సరే బిఎఫ్ వెరైటీలు చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు వచ్చేసరికి మనకు బ్యాడిగి మార్కెట్కు కొత్త అయితే మాత్రం నలభై వేల బస్తాలు వచ్చినాయి. ఏసీ అయితే మాత్రం పదివేల బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరుకు అయితే మాత్రం ఎనభై వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు ఏసీ బస్తాలు. కొత్త అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా మనకు బ్యాడిగి మార్కెట్ కానీ గుంటూరు మార్కెట్కు ఉన్న పూర్తి విశేషం. ఇంకా మనకు
కంప్యూటర్ చేస్తారు.
ఐదు నిమిషాలు అమ్మా సార్ వస్తుంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్లో Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల కానించి ముప్పై నాలుగు వేల వరకు నడిచింది. పదహైదు వేల కానించి ముప్పై నాలుగు వేల కంటే పదహైదు వేల కానించి ఇరవై వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై వేల కానించి ఇరవై నాలుగు వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై నాలుగు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై ఎనిమిది వేల కానించి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై వేల కానించి ముప్పై రెండు వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై రెండు వేల కానించి ముప్పై నాలుగు వేల వరకు డీలక్స్ సుపీరియర్ ఉంటే కొత్త కాయలు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో పెరుగుతుందా అంటే ఖచ్చ వచ్చే సరుకును బట్టి కొంచెం రిజల్ట్ పెరిగే ఛాన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే Dabbi Kaddi ఏసీలో చాలా తక్కువగా ఉందని మనకున్న సమాచారం. Double five three one two zero four three విపరీతంగా ఏసీలో మనకు యాభై లక్షల వరకు ఉందని మనకున్న సమాచారం. ఎందుకంటే కొన్న వాళ్ళు కూడా యావరేజ్ కావాలనే ఉద్దేశంతో అక్కడే పెడుతున్నారని మనకున్న సమాచారం. ఈ బిఎఫ్లై కలర్ మారుతాయని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారా ఇన్ని రోజుల నుంచి నా అంటే నాకున్న ఐడియా చెప్తా ఉన్నా. దయచేసి అటువంటి సాహసాలు ఎవరు కూడా చేయొద్దని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా Kaddi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అవి కూడా మనకు పదహైదు వేల కానించి ముప్పై రెండు వేల వరకు మార్కెట్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. పదహైదు వేల కానించి ముప్పై రెండు వేల వరకు అంటే పదహైదు వేల కానించి ఇరవై వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై నాలుగు వేల వరకు కొన్ని క్వాలిటీలు, ఇరవై నాలుగు వేల కానించి ఇరవై ఎనిమిది వేల కొన్ని క్వాలిటీలు, ఇరవై ఎనిమిది వేల కానించి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు, ముప్పై వేల కానించి ముప్పై రెండు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే పోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అది ఓవరాల్గా మార్కెట్లో నడుస్తున్న వ్యవహారం ఆ విధంగా ఉంటుంది. ఇంకా మనకు చాలా వరకు చాలా రకాల వెరైటీలు వస్తూ ఉంటాయి, క్వాలిటీని బట్టి పోతూ ఉంటుంది. అది ఓవరాల్గా భవిష్యత్తులో పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనము పదహైదో తారీఖు తర్వాత అసలు ఎంతవరకు సరుకు వస్తుంది, ఏ ఏరియా నుంచి సరుకు వస్తుంది, వాళ్ళు పూర్తి అవగాహన చేసుకున్న తర్వాత మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందా లేదనేది చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వస్తే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మనకు తొమ్మిది వేల కానించి ఉన్నది, కొంచెం ఒక వెయ్యి పదివేల కానించి పదమూడు వేల వరకు కొంచెం పెరగడం అయితే జరిగింది. అంటే క్వాలిటీ బాగున్న వెరైటీలు అయితే పదివేల కానించి పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పదహైదు పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు యావరేజ్గా చూసుకుంటే మనకు ఐదు వేల కానించి పదకొండు పన్నెండు పదమూడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. Sarpan వన్ జీరో టూ పదివేల కానించి పదహారు పదిహేడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఇంకా మనము మార్కెట్లో చాలా రకాల వెరైటీలు కొత్తవి వస్తూ ఉంటాయి కాబట్టి డీడీలు అయితే మాత్రం పదివేల కానించి పద్నాలుగు పదహైదు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఇంకా అది ఓవరాల్గా ఏసీ కొత్త కాయల విషయం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదివేల బస్తాలు వచ్చినాయి ఈరోజు. Dabbi వేడికి అయితే మాత్రం డీలక్స్లు ఎవరు పెట్టట్లేదు, పెట్టినా సరే అవి కూడా నాకు తెలిసి పదివేల కానించి దగ్గర దగ్గర ప పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఏ వెరైటీ అయినా సరే పదివేల కానించి ఇరవై వేల వరకు Dabbi కానీ, Kaddi అయితే మాత్రం పదివేల కానించి పద్దెనిమిది వేల వరకు, అంటే పది అంటే పదకొండు పన్నెండు ఇంకా రకరకాల వెరైటీలు, అంటే మన పద్దెనిమిది చెప్పినా అయిపోలేదు ఎనిమిది వేలకు అడిగినంటే అడిగి ఉండొచ్చు, దాన్ని మనం పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi ఇటువంటి రకాలన్నీ కూడా మనకు పదివేల కానించి పదమూడు వేలు, అంటే ఐదు వేల కానించి పదమూడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా సేమ్ అంతే, పదివేల కానించి పదమూడు వేల వరకు, ఐదు వేల కానించి పదమూడు వేల వరకు. ఓకేనా. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పద్నాలుగు పదహైదు. ఓకేనా. మీరు అనుకున్న Sarpan వన్ జీరో టూ కూడా పదివేల కానించి పదహారు పదిహేడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్లో మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. పదహైదు రోజుల వరకు ఓపిక పట్టే అవకాశం చాలా వరకు చాలా మందికి ఉండాలని నేనైతే భావిస్తా ఉన్నాను. దయచేసి ఏసీలో ఉన్న సరుకును అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేయండి. కలర్ మారిలో చాలా సంవత్సరాలు అలాగనే ఉన్నాయి. నేను ఎందుకంటే చాలా రిపోర్ట్ రాస్తా ఉన్నాను, ఎందుకంటే మీకు ఒక వన్ ఇయర్ది మొత్తం చెప్పాలనే ఉద్దేశంతో నేను చాలా వరకు డేటా సేకరించి మీకోసం ఒక పెద్ద వీడియో చేయడానికి చాలా వరకు ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మందికి మన చెప్పేది విషయం చాలా మందికి అర్థం కావాలని నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి రోజు కొత్త అయితే మాత్రం ఇరవై ఐదు వేల బస్తాలు వస్తాయి. అది కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాల్, మహబూబ్ నగర్, ప్రకాశం జిల్లాల నుంచి అక్కడైతే వస్తూ ఉన్నాయి. ఇది ఓవరాల్గా నాకు తెలిసి జనవరిలో ఇదే సరుకు గనక ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేల వరకు గనక మార్జిన్లో ఉండి కొంచెం షార్టేజ్ సరుకు అయింది అంటే ఓవరాల్గా రైతులు మాట్లాడుకునే విధానంలో గనక చాలా వరకు తేడాలు గమనిస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా కొంచెం ఇరవై వేల మార్క్ అయితే చూస్తామని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పెరిగిద్దా అంటే నేనైతే మాత్రం ఎక్కడ కూడా దాని గురించి చెప్పను, ఎందుకంటే ఒకసారి మనం దెబ్బతిన్నాం కాబట్టి దాన్ని తగ్గట్టుగా ఉండాలి.
తేజాలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేలు, డీలక్స్ ఉంటే పదహారు వేల మూడు వందలు యావరేజ్గా ఈ నెల మొత్తం అదే మార్కెట్ నడిచింది. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, Syngenta Byadgi double five three one పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ పదమూడు వేల కాంచి పదహైదు వేలు, డీలక్స్లు పదహైదు వేల కాంచి పదహారు వేలు, డీలక్స్లు నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పద్నాలుగు వేలు, Armor పదివేల కాంచి పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల రెండు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కాంచి పన్నెండు వేలు, త్రీ థర్టీ ఫోర్లో సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు, షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పదమూడు వేలు, టూ టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కాంచి పన్నెండు వేలు, బంగారం పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు, సీడ్ మీడియం క్వాలిటీలు ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు, తేజ తాళ ఎనిమిది వేల కాంచి పదివేలు, సీడ్ తాళ అయితే మాత్రం నాలుగు వేల కానించి ఏడు వేలు. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం వెరీ పూర్, అసలు నాకు తెలిసినంత వరకు క్వాలిటీలు ఎక్కడ కూడా లేవు, నాకు తెలిసి ఎక్కడ కూడా రావని నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. వచ్చిన అరాకొర వస్తుంటాయి కాబట్టి చాలా వరకు లో రేంజ్లో నడుస్తూ ఉంటాయి. క్వాలిటీ ఉన్న వాటికి ఖచ్చితంగా మార్చిలో మంచి రిజల్ట్ ఉండే అవకాశం నాకున్న సమాచారం అయితే ఆ విధంగా అనిపిస్తుంది. మీకు డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్ అయితే మాత్రం మంచి మార్కెటే ఉంటుంది. డీలక్స్ ఈ సంవత్సరం రాకపోవచ్చు, ఎందుకంటే వర్షాలు చాలా వరకు దెబ్బతిన్నది పంట, రకరకాల సమస్యలు, చాలా వరకు మందులు చెప్పి చాలా వరకు మోసం చేశారు. అది మీరు గమనించాలని నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. చాలా మంది మిమ్మల్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు రకరకాల కొట్టండి అని, దయచేసి వాటి జోలి వెళ్ళొద్దని నేనైతే భావిస్తా ఉన్నాను. ఏసీ బస్తాలు ఎనభై వేల బస్తాలు వస్తే తేజాలు ఎనభై పన్నెండు వేల కంచి పదహైదు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదహైదు వేల కంచి పదహారు వేలు, మోస్ట్లీ ఎక్కువ శాతం పద్నాలుగు వేల కంచి పదహైదు వేల ఐదు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కంచి పదకొండు వేలు, Syngenta Byadgi double five three one తొమ్మిది వేల కంచి పదమూడు వేలు, డీడీలు పదివేల కంచి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ పదివేల కంచి పదహైదు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదివేల కంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి మనకు పదకొండు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ ఇయర్ డీలక్స్లు ఉంటే పదహైదు వేలు, మీడియం క్వాలిటీలు ఉంటే మాత్రం పదకొండు వేల కంచి పదమూడు వేలు, Armor అయితే మాత్రం పదివేల కంచి పన్నెండు వేలు, స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కంచి పద్నాలుగు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కంచి పదహైదు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కంచి పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పన్నెండు వేల కంచి పదమూడు వేలు, క్లాసిక్ అయితే మాత్రం ఎనిమిది వేల కంచి పదకొండు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేల కంచి పన్నెండు వేలు, బుల్లెట్లు అయితే మాత్రం తొమ్మిది వేల కంచి పదమూడు వేల ఐదు వందలు, బంగారం తొమ్మిది వేల కంచి పదమూడు వేల ఐదు వందలు, బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఆరు వేల కంచి ఎనిమిది వేల ఐదు వందలు, తేజ తాలు ఏడు వేల కంచి ఎనిమిది వేలు, సీడ్ తాలు అయితే మూడు వేల కానించి ఆరు వేలు, ఆరు వేల ఆల్ వెరైటీస్ అయితే మాత్రం మార్కెట్ అయితే మాత్రం డీలక్స్ ఉంటే మాత్రం స్టడీగా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే మార్కెట్ నడుస్తూ ఉంది కాబట్టి కొంచెం గమనించి రైతులు చాలా వరకు కొత్త తీసుకెళ్లే వాళ్ళకు నేను ముఖ్య గమనిక, దయచేసి మీరు తూకం వస్తుందని కొంచెం తడిగా కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని తీసుకెళ్ళడం వల్ల ఖచ్చితంగా మీకు ఐదు వేల కానించి పదివేల కంటే ఎక్కువ ఎవరు కూడా అడగరు. చాలా వరకు పాలాలు పోయే రోజులు పోయినాయి, ఎందుకంటే ఏసీలో స్టాక్ ఎక్కువ ఉంది. దాన్ని గమనించి మీరు తీసుకెళ్లాలని నేనైతే భావించడం అయితే జరుగుతుంది. దయచేసి మీరు తీసుకెళ్ళిన తర్వాత రకరకాల సమస్యలతోటి బాధపడడం, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మీరు అనుకున్న రేట్ రాకపోవడం వల్ల చాలా వరకు బాధపడే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి చాలా వరకు దాన్ని అనుగుణంగా తీసుకొని వెళ్ళాలని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు మన ఛానల్ను సపోర్ట్ చేసి లైక్ చేస్తే చాలా వరకు మన ఛానల్ రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చాలా వరకు మన ఛానల్ దగ్గర దగ్గర వీడియోలు చూస్తూ ఉన్నారు. నేను చాలా వరకు మీకు ఈ మధ్య గ్యాప్ రావడానికి కారణం చాలా చాలా ఎందుకంటే సంవత్సరం మొత్తాన్ని రా రాయడం అయితే జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అది మొత్తం నేను ఒక డేటా రాసి మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి విడతలుగా ఒక వారంలో మొత్తం జరిగే సన్నివేశాలు మీకు వివరించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.